అసలు ప్లీజ్ నీ కాబట్టి ప్లాన్ కొంచెం చెబాలి ఓరేన్నీ ఏంటకా దేనికి దే ఏ బిన్ అది పిలుస్తుంది గా సో దక్కర్ కేళ్ళు ఏంట్రా ఈ టైంలో లో పోయింది అందరికి ఉంది మనకే పోయింది కొంపతి సేమాలి పార్పట్ లేదు మొ వెళి చూడరా వెరవేయి ఏయ్ చెక్ చేయండి సారీ ను వెళి బయట గేటేసే పాండు ఇది ఇక్కడే ఉంది జ్యోతి లక్ష్మి ఎక్కడ ఎక్కడ నీ ఫ్రెండ్ సార్ కన్న పడట్లేదు సెలబ్రిటీ సెలబ్రిటీ నన్ను కొడతానంటే ముందు వాళ్ళు ఎత్తుకండి నేను ఎక్కడ పారిపోతాను ఇక్కడే ఉంటాను

నిన్ను కొట్టకూడదా నేను దొరకంగా సార్ లక్ష్మి తెచ్చేసాను సార్ ఏదైనా ప్రాబ్లం వస్తే మీరే చూసుకోవాలి సార్ వస్తే ఏంట్రా నువ్వు తెచ్చింది ప్రాబ్లమే మీ తమ్ముడు చాలా మంచి ఒక్క బ్యాడ్ హ్యాబిట్ కూడా లేదు అమ్మాయిని కన్నెత్తి కూడా చూడడండి అంతెందుకు నన్ను చూసి సిగ్గుపడుతూ వెళ్తాడండి నాకు తెలిసి నాతో తప్ప ఇంకే అమ్మాయితో అవునా అవును ఆ పోలీస్ బండి ఏంటి

ఎవరా అమ్మాయి జ్యోతి లక్ష్మి తనకి చూస్తేనే తెలుస్తుంది జ్యోతి లక్ష్మి తాని ఎందుకు తీసుకొచ్చాడు శ్రావణి అమ్మాయి పేరు ఏంటన్నానా తనైందా లేదు దాని కళ్ళని చూసి చెప్పొచ్చు నువ్వంటే ఎంత పిచ్చో సత్య సంసారం మరి నేను కాదు ఇప్పుడు ఏం చేద్దాం సార్ మా ఆఫీస్ వాళ్ళు గెస్ట్ హౌస్ సెలెక్ట్ చేశారు మీ అందరం షిఫ్ట్ అవుతున్నాం అండి మా శాండీ మాత్రం ఇక్కడే ఉంటారు సార్ నువ్వు లెగిస్తే కుర్చీ తీసుకెళ్తాను లవ్ చేశాను మాట కూడా చెప్పలేదు నన్ను ఎందుకు పెళ్లి చేసుకోలేదు <laughs> you love only prostitutes and whores, right? Um ఇప్పుడేరా జస్ట్ హాంకాంగ్ నుంచి ల్యాండ్ అయ్యాను నేను ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్ గా అక్కడికి వస్తాను జ్యోతి లక్ష్మి ఎక్కించుకుపోతా ఆల్రెడీ ఇవాళ మర్యాదగా జ్యోతి నాకు అప్పగించకపోతే నీ మీద చీటింగ్ కేసు పెడతా అయినా కస్టమర్స్ ఎమోషన్స్ ఆడుకుంటారేట్రా ఏమైనా డబ్బులు కావాలంటే అడుకోండి లక్ష కావాలా రెండు లక్షలు కావాలా మూడు కావాలా నాలుగు కావాలా అడుకోండి అంతే తొప్పేస్తున్నాడు లక్షలు ఇస్తాడంట అదేమో పారిపోయింది ఇప్పుడు విషయం చెప్పాలా వద్దా వద్దురా చెప్తే చంపేస్తాడు మనమే పట్టుకున్నాం చూడు చిన్న చాక్లెట్ ఇస్తానని ఆశపెట్టి ఆ తర్వాత అది కళ్ళిపోయిందంటే వాడి పరిస్థితి ఎలా బాధపడుతుందిరా రొమాంటిక్ పీపుల్ కూడా ఆ పసు పిల్లల ఇలా మోసం చేస్తే కస్టమర్స్ మనసులు కూడా చిక్కమంటాయి రా పసి ఉస్తుతావు ఇదిగో మా వాళ్ళు ఫోన్ చేస్తున్నారు ఎత్తునా వద్దా రేపు మార్నింగ్ ఇంకో కొత్త నెంబర్ తీసుకుందాం లక్ష్మి రామా నా రూమ్ లో పడుకుందు అదే నా రూమ్ లో పడుకుందు తమ్ముడితో పడుకుందాం అని వచ్చాను నీతో కాదు అవన్నీ పెళ్ళయ్యాక పెట్టుకుందరు గాని ఇప్పుడు అవన్నీ వద్దమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు సత్య దా పడుకుందాం ఇప్పుడు వద్దు బాగోదు ఏంటి బాగోదు మనకింకా పెళ్లి కాలేదు కదా హ పెళ్ళవకుండానే బయట ఎన్ని జరుగుతున్నాయో తెలుసా ఏం ఫ్యామిలీ రా గుడ్ నైట్ లక్ష్మి రే రే ఎక్కడికి వెళ్ళిపోతున్నావా సత్య రే సత్య రేయ్ ఓయ్ మీ అక్క పడుకున్నాక వస్తావా రాను కొంచెం తీసుకెళ్తానే పెళ్లి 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 తర్వాత శోభనం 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 దాని తర్వాత పెళ్లి ఇదెలా ఉంది నూరార తమ్ముడు ఆ మాత్రం దానికి అంత కష్టపడి లేపు రాడమందుకు రా రా అని ఒకటే గోల తీరా చూస్తే బెబ్బే లేపుకొచ్చి వదిలేసాడు నా స్వామి రంగం వదిలేసి పడుకున్నాడు నమస్కారం అమ్మా నా పేరు అరవింద్ ఘోష్ మా తమ్ముడు నమస్తే నమస్తే అండి పండిత్జీ దగ్గరలో మంచి ముహూర్తం చూడండి పెళ్లి కొడుకు పేరేంటమ్మా సత్య పెళ్లి కూతురు నామధ్యేయమ్మా జ్యోతి లక్ష్మి నేను కరెక్ట్ గానే విన్నానమ్మా మీరు కరెక్ట్ గానే విన్నారండి ఆ అమ్మాయినండి పెళ్లి కూతురు జ్యోతి లక్ష్మి ఓ జ్యోతిలక్ష్మి లక్ష్మి గారా నమస్కారం అమ్మా మీ నక్షత్రం ఏంటమ్మా నక్షత్రాలు అవి నాకు తెలీదు పోని మీ డేట్ ఆఫ్ బర్త్ అమ్మా మే సిక్స్టీన్త్ మీరన్నది పదహారే కదమ్మా ఏంటో అన్ని కొత్త కొత్తగా వినిపిస్తున్నాయి రోజు జీ మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు గుర్తు టీవీ లైవ్ లో చూసుంటారమ్మా

తెలీదు సారు సరోజకి వీర నన్ను వదిలేయండి పద్దెనిమిదో తారీఖున పగలు పన్నెండు గంటలకు మంచి ముహూర్తం ఉంది మీరు హ్యాపీగా పెళ్లి చేసుకోండి దయచేసి నన్ను మాత్రం పెళ్లికి పిలవకండి పండిజీ పెళ్లి మీరే దగ్గరుండి జరిపించాలి మాయ చేసి ఉంటుంది మందు పెట్టేసి ఉంటుంది వాళ్ళక్కోకర్లేదండి కూర్చున్నా బాగుంటారు మీరు కూర్చోండి పైగా మీకు సొంతలు కూడా ఉంది ఎంత తిరిగి చూసినా మీరే బాగుంటారు వాడికి ఎన్నిసార్లు చెప్పాను మిమ్మల్ని పెళ్లి చేసుకోమని వినడా ఎందుకు వింటారు దాన్ని మొత్తంలో ఉన్నాడు అయినా ఓనర్స్ టెన్స్ గురించి ఆడాడంటే ఊరుకోండి రండి నా షోటర్ తీసుకోండి వద్ద ఏడ్చేటప్పుడు వేరే వాళ్ళు షోల్డర్ తీసుకుంటే వాళ్ళ అడ్వాంటేజ్ తీసుకుని నొక్కేస్తారు కరెక్ట్